రంగారెడ్డి జిల్లా పరిధిలోని మాధాపూర్ అడిషనల్ డీసీపీ నంద్యాల నరసింహారెడ్డి సోమవారం సమావేశం ఏర్పాటు చేశారు పర్మిషన్ లో ప్లేస్ ప్రీవియస్ గా ఈవెంట్ చేసిన హిస్టరీని పరిశీలించి ఎక్సైజ్ పర్మిషన్ స్థలానుమతి ఉంటేనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుందన్నారు ఆన్లైన్ లో అప్లికేషన్స్ అందుబాటులో ఉంచామన్నారు సన్ బోర్న్ ఈవెంట్ పేరున పర్మిషన్ అప్లై చేసిన వారికి పర్మిషన్ రాకపోవడంతో ముందే బుక్ బుక్ మై షో లో టికెట్స్ అమ్మడం జరిగిందన్నారు వారిపైన మాధాపూర్ పిఎస్ లో కేసు నమోదు చేశామన్నారు సిక్స్టీన్త్ డిసెంబర్ నాడు మీటింగ్ పెట్టి ఎలా అప్లై చేసుకోవాలి అనే విధానాన్ని అందరికీ వివరించాము మీ ద్వారా కొందరు ముఖ్యంగా సన్బర్గ్ వాళ్ళు ఈవెంట్ అప్లై చేసుకోకుండానే బుక్ మై షో ద్వారా వాళ్ళు టికెట్లు అమ్ముతున్నారు సుమంత్ సన్బర్గ్ అతని మీద కేసు రిజిస్టర్ చేశాము బుక్ మై షో అతని నోడల్ ఆఫీసర్ ప్లస్ ఎండి మీద వారికి కూడా నోటీస్ ఇస్తున్నాము ఎవరైనా టికెటెడ్ ఈవెంట్స్ చేస్తే వాళ్ళు ముందుగా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే టికెట్స్ అమ్మాలి ఒకవేళ అలా చేరినట్టయితే వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఆర్గనైజర్ మీద ఈవెంట్ మేనేజర్ మీద వాళ్ళందరి మీద కూడా బుక్ చేస్తాము మేము పర్మిషన్ ఇచ్చే ముందు వాళ్ళ ప్లేసు వాళ్ళు ఇంతకుముందు కండక్ట్ చేసిన ఈవెంటు వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ వాటినన్ని పరిశీలించి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాము మీ ద్వారా ఈవెంట్ ఆర్గనైజర్కి విజ్ఞప్తిగా మన పోలీస్ ద్వారా పర్మిషన్ ఉంటేనే వాళ్ళు టికెట్లు అమ్మాలి పోలీస్ ద్వారా పర్మిషన్ ఉంటేనే ఆర్గనైజర్ చేయాలి అలాగే వాళ్ళు చేయడానికి వీలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం ధన్యవాదాలు Salida.